ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. ఇంకా ఈరోజు హార్వెస్ట్ వచ్చేసి మొన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, మా కాకర తీగకు చూడండి ఎన్ని కాకరకాయలు వచ్చాయా అని వీడియో చేశాను కదా. ఇంకా ఈరోజు అయితే అవి 4 రోజులు అవుతుంది అనమాట నేను ఆ వీడియో పెట్టి కూడా. ఇవైతే ఇంకా పండిపోవడానికి వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇంకా అందుకే ఏవేవైతే లావయ్యాయో అవన్నీ కోసేసి ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పి అయితే కట్ చేద్దామని వచ్చానమాట. చూడండి ఎన్ని కాయలు అవుతాయో ఏంటో చూద్దాం మరి. ఇదైతే బాగా లావైపోయింది ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక కాయ కట్ కోసాను అనమాట. ఇంత లావు అయితే అయ్యింది చూడండి. చిన్న పొదల్లో అయితే ఇక్కడ ఒకటి ఉందనమాట, ఇది కూడా కోసేద్దాం. ఇంకా మిగిలినవన్నీ వచ్చేసి కొంచెం పిందెలే అనమాట. కానీ ఎందుకనో కానీ ఫ్రెండ్స్ అసలు బాగా పండిపోతున్నాయి అనమాట. చిన్నగా కొంచెం లావవ్వగానే ఎందుకనో కానీ పండిపోతున్నాయి. అందుకే ఇప్పుడైతే అవి మూడు కోసేసాను అనమాట. ఇదనమాట ఫ్రెండ్స్ ఈరోజు హార్వెస్ట్ అయితే వచ్చేసి ఎన్ని కాయలు కోసాను ఏంటి అనేది అయితే చెప్తాను. ఇవైతే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. ఇంకా పిందెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా అవి ఎప్పటికొస్తాయో తెలీదు. ఈ కాయ ఎందుకనో కానీ ఇంకా బాగా పొడుగు అవ్వాలి కానీ ఫ్రెండ్స్, ఇంకా పండిపోతుందని చెప్పి అయితే కోసాను అనమాట. ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఇప్పుడు. ఇంకా 2 రోజులు ఆగిన తర్వాత అయితే ఇంకో 4 కాయలు అయితే ఉన్నాయన్నమాట పిందెలుగా, అవి అయితే వస్తాయి. ఈ కాయ చూడండి, అసలుకి వారం నుంచి ఎప్పుడు కోద్దామా ఎప్పుడు కోద్దామా అని చూస్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఎంత పొడుగు వచ్చిందో అసలుకి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ కాకరకాయలు అయితే. అసలుకి ఏ మందు లేదు, ఏమీ లేదు, న్యాచురల్గా పండినవి అనమాట. మాకు ఇంట్లోనే దొరుకుతున్నాయి. అలాగే 2 వంకాయలు కూడా ఉంటే కోసాను అనమాట. ఇదనమాట వీడియో ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.